అందరికీ నమస్కారం శ్రీలత డెవోషనల్ ఫ్యాక్స్ ఛానల్కి స్వాగతం ఈరోజు వీడియోలో కుబేరుడి గత జన్మ ఏమిటి ఈయన సంపదలకు అధిదేవత ఎలా అయ్యాడో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి హిందూ సాంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులు ఉన్నారు వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో కుబేరుడిని పూజిస్తారు కుబేరుడు సంపదలకు అధిదేవత తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగి రేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు అయితే కుబేరుడు ధనానికి సంపదలకు అది దేవత ఎలా అయ్యాడు కుబేరుడి గత జన్మ ఏమిటి దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం రాక్షసులు తమ చక్రవర్తి రావణుడి సంహారం తర్వాత కుబేరుడిని చక్రవర్తిగా ఎన్నుకుంటారు కుబేరుడు రావణుడి సవతి సోదరుడు అది మాత్రమే కాకుండా కుబేరుడు యక్షరాజుగా సంపదలకు అది దేవతగా పిలువబడతాడు కానీ కుబేరుడు గత జన్మ చాలా ఆసక్తికరంగా ఉంటుంది కుబేరుడు గత జన్మలో ఎంతో గొప్ప పుణ్యం చేసుకుంటే తప్ప తదుపరి జన్మలో సంపదలకే అది దేవత అయ్యేంత గొప్పగా జన్మించి ఉంటాడని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కానీ గత జన్మలో కుబేరుడు దొంగతనానికి ప్రయత్నించి మరణించిన వ్యక్తి ఇలాంటి వ్యక్తి సంపదలకు అది దేవత ఎలా అయ్యాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం కుబేరుడు గత జన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వ్యక్తి పుట్టడం బ్రాహ్మణ కుటుంబంలోనైనా చెడు సావాసాల కారణంగా జూదం ఆడేవాడు జూదం ఆడటంలో భాగంగా తమ తల్లిదండ్రులు తమ తాతలు సంపాదించిన ధనాన్ని మొత్తం జూదంలో పోగొట్టుకున్నాడు కుబేరుడు ఇంత చేస్తున్నా సరే అతని తల్లి మాత్రం కొడుకు చేస్తున్న పనులను సమర్థిస్తూ కప్పిపుచ్చుకుంటూ ఉండేది కుబేరుడు చేసే పనులు ఆయన తండ్రికి తెలియనివ్వకుండా ఆమె జాగ్రత్త పడింది కానీ ఒకరోజు కుబేరుడు తండ్రికి నిజం తెలిసింది తండ్రికి నిజం తెలియడంతో కుబేరుడు భయపడ్డాడు ఇంటి నుండి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు శివాలయంకు వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు జరిపి ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఆ తర్వాత అందరూ వారి వారి ఇళ్లకు వెళ్ళారు పూజారి మాత్రం గుడిలోనే పడుకున్నాడు బాగా చీకటి పడ్డాక గుడిలో ఉన్న కుబేరుడికి ఆకలి దాహం ఎక్కువయ్యాయి గుడిలో ప్రసాదం ఉంటే తినాలని గుడిలో దీపం వెలిగించి ఆ దీపం వెలుగులో ప్రసాదం కోసం వెతకడం మొదలుపెట్టాడు కానీ గాలికి దీపం మళ్ళీ మళ్ళీ ఆరిపోతూనే ఉంది కుబేరుడు దీపాన్ని మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూనే ఉన్నాడు ఇదంతా జరుగుతున్నప్పుడే గుడిలో పూజారికి మెలకు వచ్చింది కుబేరుడు దొంగ అని పూజారి అనుకున్నాడు అలా అనుకోవడంతోనే పూజారిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు కుబేరుడు పూజారి నుండి తప్పించుకునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోతాడు మరణించిన కుబేరుడి ఆత్మని తీసుకెళ్లడానికి యమదూతలు వస్తారు అప్పుడు పరమేశ్వరుడు కుబేరుడిని ఉద్దేశించి నీవు చాలా పాపాలు చేశావు కానీ ధనత్రయోదశి రోజున నా దీపం ఆరిపోకుండా కాపాడావు కాబట్టి వచ్చే జన్మలో నువ్వు సంపదలకు అది దేవతగా ఉంటావని వరం ఇచ్చాడు ఆ బ్రాహ్మణ జన్మ తర్వాత కుబేరుడు తదుపరి జన్మలో విశ్రవుడు దేవవర్ణినిలకు కుమారుడిగా జన్మించాడు వారు తమ పుత్రుడికి వైష్ వైశ్రవణగా నామకరణం చేశారు వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టాడు ఆ తర్వాత అతను యక్షులకు రాజుగా దిక్కులకు రక్షకుడిగా సంపదలకు అది దేవతగా పేరు పొందాడు ఇది కుబేరుడి యొక్క కథ ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది